సంకల్ప
అచ్చా అచ్చా,
లీలా ప్రదర్శని.
ఏక ఒక్క నిమిషం, ఏక ఏక మినిట్. ఇక్కడ రమణరేతిలో ఎక్కడ చూసినా కూడా కుటీరాలు కనిపిస్తుంటాయి. ఇక్కడ సాధువులు సాధన చేసుకుంటూ ఉంటారు. ప్రశాంత వాతావరణం. ఇక్కడ భగవంతుడు చద్దులు ఆరగించినటువంటి ప్రదేశం. అంటే ఆ బిడ్డలందరినీ వాళ్ళ గోప బా గోప బాలకులందరితో కలిసి ఇక్కడ వచ్చి ఇక్కడ ఇసుకలో అందరూ కూర్చొని చద్దులు ఆరగించిన ప్రదేశం. అలాగే సాధన కుటీరాలు ఉంటాయి. లేళ్ళు, నెమళ్ళు, జింకలు అన్నీ కనిపిస్తుంటాయి. ఒక ప్రశాంత వాతావరణం, సాధనా కుటీరం ఇది. రమణరేతి ప్రాంతం, రమణరేతి ధాముకి నమస్కారం చేసుకో. సంతు మహాత్మకి, సంతు మహాత్మకి.
ఇక్కడ చిన్న పెద్ద అన్నీ మర్చిపోయి అందరూ కూడా చక్కగా ఆడుకుంటూ ఉంటారు. రాధే రాధే. ఇక్కడ రాధే రాధే. ఒంగోలు వాళ్ళ భక్త బృందకి, ఒంగోలు నుంచి వచ్చిన ఆంధ్ర భక్త బృందకి రాధే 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 రాధే. బాలకృష్ణ భగవానికి, కృష్ణ కన్నయ్య లాలకి
అందరూ రాష్ట్ర నిరుతారు, రాష్ట్ర నిరుతారు.
రాధే రాధే రాధే. గోకుల దాముకి, రమణ రేతికి రాధే. చిన్నగా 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 చిన్నగా. రాధే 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 రాధే. ఆహా రాధే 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 రాధే. సరే సరే, అంతవరకు పట్టుకోండి. రాధే రాధే.
పక్కన పేరేంటి? పక్కన పేరా?
మాతాజీ మీరు కూడా పెట్టండి. ఏది రాధే రాధే అని పెట్టండి. రాధే రాధే పెట్టండి. ఇటు చూడండి. బాలకృష్ణ భగవానికి జై. బాలకృష్ణ భగవానికి. అవేమో దుప్పి, కొమ్ములున్నవే దుప్పి, ఆడవేమో లేడీ. రాధే రాధే. రండి. ఒంగోలు వాళ్ళ భక్త బృందకి ఏ బాలకృష్ణ భగవానికి, బాలకృష్ణ భగవానికి వచ్చాము. ఇక్కడంతా కూడా భగవంతుడు బాల బాలకృష్ణుడు తన తోటి బాలకులందరితోటి చద్దులు అరిగించినటువంటి ప్రదేశం. ఇక్కడంతా కూడా సాధువుల కుటీరాలు ఉంటాయి. ఇక్కడంతా పిల్లలంతా కూడా అందరూ పెద్ద చిన్న పెద్ద అంతా మరిచి ఆటలాడుకుంటూ ఉంటారు. ఇది ఒక దివ్య ప్రాంతం. ఇక్కడ నెమళ్ళు, లేళ్ళు, జింకలు అన్నీ కనిపిస్తుంటాయి. అందరు కూడా చూడండి. రాధే రాధే. రమణ రేతికి జై.
उतर जा जल्दी, इधर से खुलना, इधर से जल्दी उतरो।
అరే రే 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 జై జై శ్రీ రాధే. ఏక్ ఏక్
प्रभु जी कमल ले आ, कमल ले आ राधा रानी को चढ़ाने के लिए ले आ राधे। तो माता जी कमल का फूल राधा रानी पे चढ़ा देना। राधा रानी पेट कटी थी इस कमल के फूल में थी। ले आओ, ले आ राधे, राधे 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 राधे।
రాధే రాధే. అటు కొడితే శ్రీ రాధే. ఇది పవిత్రమైన రావల్ అనే దివ్య ప్రాంతం. ఇది రాధాదేవి ఆవిర్భావ ప్రదేశం. ఇది భాద్రపద శుద్ధ అష్టమి నాడు ఈ యొక్క రావల్ అనే గ్రామంలో పద్మసరోవరంలో రాధారాణి ఆవిర్భవించాడని మనకి వ్రజవాసులు ఉన్నాయి. అటువంటి రాధారాణి సర్వేశ్వరి, జగదీశ్వరి, బృందావనేశ్వరి, ఆహ్లాదిని శక్తి స్వరూపిణి, అనంత ప్రేమ శక్తి స్వరూపిణి, మహాభావ స్వరూపిణి, రాసేశ్వరి, పరమేశ్వరి అయిన రాధారాణి ఆవిర్భవించినటువంటి ఒక దివ్య ప్రాంతం రావలి అనే దివ్య ప్రాంతం. ఇక్కడి నుంచి వృషభాను మహారాజు ఆ అమ్మవారిని బంగారు పల్లకిలో తీసుకొని ఆ బరసానా తీసుకెళ్ళాడని, అక్కడ ఆమెను పెంచి పెద్ద చేశాడని మనకి ఇక్కడ వ్రజవాసులు బృందావనవాసులు చెప్తారు. అటువంటి రావలి అనే దివ్య ప్రాంతాన్ని మనం దర్శించుకుందాం. జై జై శ్రీరాధే, జై జై శ్రీరాధే. రాధే రాధే.
రాధే రాధే.
మాతాజీ విజయలక్ష్మి మాతాజీ రాధే రాధే.
రాధే రాధే.
రాధే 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 రాధే
కృష్ణారావు ప్రభు,
రాధే రాధే.
హనుమాన్ ప్రభు రాధే రాధే.
రాధే రాధే
రాధా రాధే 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 రావల్.
రావల్ రావల్ అనే రండి రండి. ఈరోజు ద్వాదశి, ద్వాదశి సందర్భంగా అందరం కలిసి మధురా జన్మస్థానం, గోకులం, రావల్, బ్రహ్మాండ ఘాట్, రమణ రేతి అనే దివ్య ప్రదేశాలకి బయలుదేరి వెళ్తున్నాము. మన నరోత్తమ్ దాస్ ప్రభు వారి రూపానుగ సేవాశ్రమం సేవ హై. అందరం కలిసి వారి ఆధ్వర్యంలో వెళ్తున్నాం అందరం. రాధే రాధే, రాధే రాధే.
हम्म जय श्री राधे, जय हो श्री स्वामी की, अंगलवाल भक्तवृंद की।
ఒంగోలు వాళ్ళ భక్త బృందకి
आज मथुरा गोकुल रावेल।
ఈ బాలకృష్ణ భగవానుని ఇలా బుట్టలో తీసుకుని వెళ్తుంటారు. ఇది వ్రజభూమి, తపోభూమి, సాధక భూమి, పుణ్యభూమి, ప్రేమ భూమి, రాధాకృష్ణ చరణారవిందాలతో పునీతమైన దివ్యభూమి ఈ బృందావనం. ఈ బేట రాధాకృష్ణ కన్నయ్య అని తీసుకుని ఇట్లా వెళ్తున్నారు. రాధే రాధే దగ్గర రాధే రాధే బాలకృష్ణ భగవానికి.
రాధే జై శ్రీ రాధే, కృపా కోరు రాధే రాధే,
రాధే రాధే, జై శ్రీ రాధే, కృపా కర రాధే రాధే,
కృపామయి రాధే రాధే.
పరమ కృపామయి రాధే రాధే, పరమ దయామయి రాధే రాధే.
తీర్థం తీర్థం తీసుకోండి.
అక్కడ చిన్న బాలిక రూపంలో ఉందిట.
అయిపోయింది మీరు కూడా.
జై రాధా రాణికి
జై
జై, రావలి ధామ్ కి.
జై జై.